Chocolates pan cakes అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? అలాంటి వారి కోసం ఈ మినీ పాన్ కేక్.
హే అందరికీ, ఇక్కడ మీరు చూడబోతున్నారు పాన్ కేక్స్ తయారీ విధానం. కూకట్పల్లి దగ్గరలో ఉన్న లాలీ వాఫెల్ స్టోర్లో మనం ఉన్నాం. పాన్ కేక్ తయారీ విధానం చూసేద్దామా? ఈ పాన్ కేక్ బ్యాటర్న్ ఎలా తయారు చేస్తారు అంటే, అందులో ఫ్లోర్, వెన్న, బ్రౌన్ షుగర్, ఈస్ట్, పాలు మరియు గుడ్లు వేసి తయారు చేస్తారు. ఈ పాన్ కేక్ బ్యాటర్న్ వాఫెల్ అయాన్లోకి వేసి వేడి చేస్తే చాలాసేపు అయ్యాక అవి పాన్ కేక్స్గా మారిపోతాయి. ఇక్కడ మనం ఎంతో టేస్టీ టేస్టీ పాన్ కేక్స్ చూస్తున్నాం. వీటికి డార్క్ చాక్లెట్, చాక్లెట్, వైట్ చాక్లెట్తో టాపింగ్ చేసి ఇస్తారు. ఎంతో టేస్టీ అయిన yummy yummy mini pan cakes ready.